హాయ్ అండి, welcome to Nanu creations. I Mamata. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే సండే కదా, సండే స్పెషల్గా అయితే నేను Chickenbiryani చేశాను అనమాట. చూడండి, దాని ప్రాసెస్ ఏందనేది కంప్లీట్గా చూపిస్తాను. బిర్యానీ అంటే పెద్ద పనిలాగా ఫీల్ అవ్వద్దండి, అసలు ఎంత హ్యాపీగా తినేయచ్చు, బాగుంటుంది కదా. మనం ప్రతిదీ బయట ఆర్డర్ చేసుకొని తెప్పించుకునేదానికంటే కొంచెం కష్టపడితే ఇంట్లోనే హ్యాపీగా చేసుకొని తినేయవచ్చు. చూడండి, ఇక్కడైతే నేను దాని కొరకు ప్రాసెస్ స్టార్ట్ చేశాను. ఫస్టే నేను చికెన్ ఫ్రై చేశాను అనమాట. పీసెస్ కొన్ని తీసుకొని ఫ్రై చేశాను. అదే ఆయిల్లో ఇంకా ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట. అది వేరే సపరేట్గా ఫ్రై చేసుకొని తినేసాము. ఓకే, అది షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను అనమాట. చికెన్ ఫ్రై అనేది పకోడా అంటారు కదా అట్లా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఒక మూడు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని మంచిగా కట్ చేసి ఇట్లా గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకొని తీసేసుకుంటున్నాను ఒక ప్లేట్లోకి. చూడండి, ఇంకా హాఫ్ కేజీ చికెన్ అండి, అంతే. ఒక్క పూటకు మాత్రమే, ఇద్దరికి, మాకు ఇద్దరికి, ఇంకా ఎక్కువ వద్దు తక్కువ వద్దు అని చెప్పేసి కరెక్ట్గా సరిపోయేలా మిగలొద్దు అని చెప్పి మేము ఒక హాఫ్ కేజీ తెప్పించాను. ఇంకా చూడండి, పెద్ద పెద్ద పీసెస్ అన్నమాట. దాంట్లో పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం పేస్టు, పసుపు ఇవన్నీ వేసేసుకుందాము. తర్వాత కారము అన్నీ కూడా మరీ ఎక్కువ వేసుకోవద్దు, తక్కువ వేసుకోవద్దండి. మళ్ళీ ఏంటంటే మనం సపరేట్గా కర్రీ అయితే చేయట్లేను నేను, అన్నీ ఇందులోనే వేసి ఉప్పు, కారం, మసాలా అంతా కూర అవసరం లేకుండా అన్నీ ఇందులోనే వేసి సరిపోయేంత వేసుకోవాలి అన్నమాట చూసుకొని. చూడండి, నేను ఫస్ట్ ధనియా పౌడర్ వేసిన, జీరా పౌడర్ వేసాను, నెక్స్ట్ చికెన్ మసాలా వేసాను, పెరుగు వేస్తున్నాను, ఆ ఫ్రైడ్ ఆనియన్స్ వేసాను, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, పసుపు, అల్లం పేస్ట్, సాల్ట్ వేసాను అనమాట. ఫస్ట్ నేను చికెన్కి సాల్ట్ నిమ్మకాయ బట్టి పెట్టి పట్టించి మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి ఇప్పుడు కలిపి ఒక ఐదు నిమిషాలు జస్ట్ పక్కన పెట్టేసుకుందాము అంతే. ఫస్ట్ అయితే నేను సాల్ట్ నిమ్మకాయ వేసి పక్కన పెట్టుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్.
ఓకే అండి, ఇక్కడేమో బాస్మతి రైస్, బిర్యానీ రైస్ తెప్పించాను హాఫ్ కేజీ. హాఫ్ కేజీ అయితే వేయలేదన్నమాట. హాఫ్ కేజీ ఇద్దరికి ఫుల్గా సరిపోతుంది. అందులో ఒక హాఫ్ గ్లాసు తీసానమాట, పెద్ద గ్లాస్ ఉంటుంది కదా, అందులో హాఫ్ గ్లాస్ అయితే తీసి దాచిపెట్టాను. ఈ రైస్ రిమైనింగ్ రైస్ అయితే కడుగుతున్నాను అనమాట. ఇది నానుకి, నాకు, ర్యామ్స్కి. నాను అంత ఎక్కువ తినడు కాబట్టి ఇంకా టూ మెంబర్స్కి అయితే ఫుల్గా సరిపోయిద్దండి. హాఫ్ కేజీకి కొంచెం తక్కువ అనమాట. ఓకే, టూ టైమ్స్ అయితే కడిగి ఇంకా ఇందులో వాటర్ పోసి ఒక పది నిమిషాలు పన్నెండు నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. మరీ ఇరిగిపోతుందండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి రైస్ కూడా. మనం నార్మల్ రైస్ నానబెట్టినంతసేపు నానబెట్టాల్సిన పని అయితే లేదనమాట.
ఓకే, ఇంకా రైస్ అయితే నానుతుంది. నేను ఇక్కడేమో ఇంకా రైస్ ఉడకబెట్టే ప్రాసెస్ అనేది చేస్తున్నాను. కావాల్సినంత వాటర్ తీసుకున్నాను. ఎంత వాటర్ తీసుకునే లేదు అంటే ఇంతే తీసుకోవాలని ఏం లేదు కదా, అందుకని చెప్పేసి నేను కొంచెం ఎక్కువ తీసుకున్నాను. అందులో చెక్క, లవంగ, ఇలాచి, కొత్తిమీర, పుదీనా వేసుకున్నాను. తర్వాత టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ అనేది మనం ఇందులోనే చూసుకోవాలి అనమాట, పర్ఫెక్ట్గా వేసుకోవాలి. తర్వాత నానబెట్టిన రైస్ అయితే ఇందులోకి వేసాను. దీన్ని బాగా కలిపేసుకున్నాను. వేరే పొయ్యి మీద పెట్టేశానండి. ఇంకా ఇక్కడైతే నేను బిర్యానీ కొరకు మంచి మందపాటి గిన్నె పెట్టాను అనమాట. మందంగా ఉంటుంది ఇది. నేను యాక్చువల్గా అయితే బిర్యానీ కొరకే తీసుకున్నాను. టూ మెంబర్స్కి అయితే సరిపోయేంత ఇందులో వండుకోవచ్చు. ఓకే, ఇంకా ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా, ఆయిల్ అయితే నేను ఇందులో పోసేసాను అనమాట. తర్వాత ఫ్రైడ్ చికెన్ని సారీ మ్యారినేట్ చికెన్ అయితే ఇందులోకి వేస్తున్నాను. చూడండి, ఇంకా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి అయితే వేసేసుకుందాం అన్నమాట. మంటను లో ఫ్లేమ్కి పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి ఒక ఐదు ఆరు నిమిషాలు. కొంతమంది ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఇట్లా ఆయిల్లో ఉడికించకుండా డైరెక్ట్ ఈ చికెన్ మీదనే ఉడికించిన రైస్ వేసుకుంటారు. బట్ అట్లా వేసుకుంటే కొంచెం స్మెల్ వస్తుందండి. ఎంతైనా మనం ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే స్మెల్ అనేది రాకుండా పోతుంది, పీస్ అనేది సాఫ్ట్గా ఉడుకుతుంది, బాగుంటుంది జ్యూసీగా. బిర్యానీ అనేది మనకు రెస్టారెంట్లో ఎలా ఇస్తారో అంత టేస్ట్ వస్తుంది అన్నమాట. ఓకే, ఇందులో సాజీరా, ఇలాచి వేసాను, చెక్క లవంగం కూడా వేసాను అనమాట. ఓకే, ఇంక ఇట్లా కలుపుతూ మాడిపోకుండా ఒక ఐదు ఆరు నిమిషాలు అయితే మంచిగా ఉడికించుకుందాము. మూత పెట్టేసుకొని చూడండి, ఒక ఐదు ఆరు నిమిషాల తర్వాత మనకు చికెన్ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే మంచిగా కుక్ అయింది. కంప్లీట్గా ఉడికించాల్సిన అవసరం లేదండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది అన్నమాట. ఈ రైస్ అయితే నాకు ఉడికింది. ఈ రైస్ని అయితే మనము వేసేసుకుందాము. ఇది ఒక డెబ్బై పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి, కంప్లీట్గా ఉడకాల్సిన అవసరం లేదు. ఒక అన్నం మెతుకు ఇట్లా పట్టుకుంటే కొంచెం విరిగేలాగా ఉండాలన్నమాట, పలుకు పలుకు సగం సగంగా ఉండాలి. అట్లా ఉన్నప్పుడు రైస్ని అయితే మనము వాటర్ లేకుండా ఇందులోకి వేసేసుకోవాలి. చూడండి, నేను రైస్ కూడా కొంచెమే వండుతున్నాను అని చెప్పాను కదా. ఇందులో పుదీనా, కొత్తిమీర అయితే పైన యాడ్ చేసుకుందాము. స్టెప్పులు స్టెప్పులుగా వేసుకుంటే రైస్కి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది ఉడికి. చూడండి, దీనిపైన రైస్ అయితే వేసుకుందాము.
ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తే బిర్యానీ సూపర్ టేస్ట్ ఉంటుందండి. అది లేకుంటే అంత టేస్ట్ అయితే అనిపించదు. నేనైతే కలర్ వేయట్లేదు అనమాట. పసుపు కొంచెం వాటర్లు ఎక్కువ కలుపుకొని ఈ విధంగా అయితే వేసుకున్నాను పైన. కలర్ అంత హెల్త్కి మంచిది కాదండి, అందుకే నేను వెయ్యను. ఎప్పుడో ఒక్కసారి నిన్న వేసాను, బట్ నిన్నటి వీడియోలో వేసాను కానీ ఏదో జస్ట్ ఇప్పుడైతే నేను పసుపు కలిపి వేస్తున్నాను. చూడండి, కొంతమంది కలర్ వేసుకుంటారు. ఓకే, ఇంకా దీనిపైన కొంచెం రైస్ వేసుకుందాము. మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకొని దీనిపైన మనం దమ్ కొరకు ఒక గిన్నె నిండా వాటర్ తీసుకొని దీనిపైన పెట్టేద్దాము. దమ్ రావాలి కదా, అంటే బిర్యానీ మంచిగా లోపల బయటికి రాకుండా ఉడకాలి అన్నమాట. చూడండి, నేను లో ఫ్లేమ్లో ఉడికించాను. జస్ట్ పది నిమిషాలు ఉడికించానండి లో ఫ్లేమ్లో, అంతే. ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందంటే బిర్యానీ చాలా పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఇంత పర్ఫెక్ట్ రైస్ అయితే మనకి రెస్టారెంట్లో కూడా <laughs> ఉండదేమో అనిపించింది నాకు. కొంచెం మాడకుండా, అసలు రైస్ అనేది విరగకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. సూపర్. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుందండి ఇట్లా వండినప్పుడు. మనము సక్సెస్ఫుల్గా వంట కుదిరినప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకైతే. నేనైతే చాలా భయం భయంగా వండుతాను, ఈ వంట వస్తుందా కుదురుతుందా, నేను ఇంత కష్టపడి చేస్తున్నాను. బిర్యానీ అంటే కొంచెం కష్టపడాలి కదా అండి. ఇట్లా కష్టపడి చేస్తున్నాను వస్తుందా అన్నట్టుగా నేను చాలా భయపడతాను.
ఏవి కూడా.
వేస్ట్ కాకుండా అంతా సరిపోయేలాగా పర్ఫెక్ట్గా నాకు బిర్యానీ అయితే కుదిరింది అనమాట సక్సెస్ఫుల్గా. ఇట్లా ఉంటే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది అండి. ఇంత కష్టపడ్డప్పుడు మనకు అలా ఏదో ఒకటి తక్కువైందంటే అంత సాటిస్ఫై ఉండదు కదా. చూడండి, బయట కొనే బిర్యానీ ఇంతకన్నా బాగుంటుందా చెప్పండి కదా. మనం ఇంట్లో చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది, హెల్త్కి మంచిది, నీట్గా ఉంటుంది, కడుపు నిండా అందరం తినేయచ్చు హ్యాపీగా. Okay friends, bye, thank you.